తోటి మాహిష్మతి ప్రజలందరికీ స్వభావం మన రాజ్యంలో పంటలు ఎలా పండుతున్నాయి వ్యాపారాలు బాగా జరుగుతున్నాయా రాజమాత దేవసేన ఆధ్వర్యంలో మహేంద్ర బాహుబలి పాలన ఎలా ఉంది ఆ ముసముడు బతకాలో చావాలో తెలియక బిజ్జల్ దేవుడు ఏడుస్తా ఇటు తిరుగుతున్నాడు బానే ఉన్నాడా ఎంత ప్రేమ చూపించారండి మీరు మా మీద బాహుబలి మీద ప్రతి సంవత్సరాలు అయినా కూడా ఎక్కడ మీ ప్రేమ తగ్గలేదు మీ అభిమానం తగ్గలేదు ఐ డోంట్ థింక్ ఐ కెన్ ఎక్స్ప్రెస్ మై లవ్ బ్యాక్ టు యూ ఇన్ వర్డ్స్ వెరీ మచ్ సో ఈ పది సంవత్సరాల తర్వాత ఎందుకు బాహుబలిని తీసుకురావాలి అంటే ఫీడ్బ్యాక్ వస్తుంది ఇట్స్ జస్ట్ యువర్ లవ్ యూ కంటిన్యూస్లీ కెప్ టాస్కింగ్ ఏంటి బాహుబలి ఏం జరుగుతుంది మా ఏం జరుగుతుంది కంటిన్యూస్ గా అడుగుతా ఉన్నారు బ్రింగ్ ఇట్ బ్యాక్ బట్ అలా తీసుకురావడం జస్ట్ రీ రిలీజ్గా గా చేసేయడమా

you can enjoy thank you very much